Tirupati జిల్లా గూడూరు వైసీపీ కార్యాలయంలో ఎమ్మెల్సీ మేరిగ మురళి ఆధ్వర్యంలో బాబు ష్యురిటి మోసం గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ మాట్లాడుతూ వైసీపీలో ఇకపై కార్యకర్తలకు పెద్దపీట వేస్తామని, కరోనా కష్టకాలంలో సంక్షేమ పథకాలు అందించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అన్నారు. టీడీపీలో సంక్షేమ పథకాలు పారదర్శకంగా అమలు చేయడం లేదని చిల్లకూరు మండలం తిక్కవరం గ్రామంలో ఓ పాఠశాలలో మూడు వందల మంది విద్యార్థులకు తల్లికి వందనం జమ కాలేదన్నారు. సుపరిపాలన పేరుతో టీడీపీ ప్రజల్లోకి వెళ్లడం హాస్యాస్పదంగా ఉందని, బ్రాందీ షాపుల వద్ద ఎమ్మెల్యేలు లక్షలు వసూలు చేస్తున్నారని ఆరోపించారు. గూడూరు నియోజకవర్గంలో కక్షపూరిత రాజకీయాలు చేస్తున్నారని, కొంతమంది పోలీసులు టీడీపీ నాయకులకు ఏజెంట్లుగా వ్యవహరిస్తున్నారని తెలిపారు. కాకాని గోవర్ధన్ రెడ్డిని గూడూరు కోర్టుకు హాజరుపరిచినప్పుడు పోలీసులు నాపై దురుసుగా ప్రవర్తించారన్నారు.
దాడులు అనేది చాలా దారుణంగా జరుగుతున్నాయి.
సంవత్సర కాలంలో, ఒక్క సంవత్సరం కాలంలో ఇంత గొప్ప మార్పు ఎక్కడ లేదు. ఇదే గతంలో పోలిస్తే తెలుగుదేశంలో మూడు సంవత్సరాలు అయింది బయటకు రావడానికి. పోరాట పటిమ ఉన్నటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ప్రజల్ని రక్షించుకోవాలి, పొరపాటు జరిగింది, మనం మరి పరిపాలనలో ఉన్నటువంటి ఒత్తిడిలో మరి కార్యకర్తని పార్టీని కొంచెం విస్మరించారని ఆయన బహిరంగ కూడా చెప్పడం జరిగింది. ఈసారి పెద్దలు విజయమోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా కార్యకర్తల మాటే జగనన్న బాటలాగా ముందుకు సాగాలనే ఉద్దేశంతో ఆయన ముందుకు పోవడం జరుగుతుందని కూడా నేను మనవి చేస్తున్నా. పదే పదే గుర్తు చేస్తున్నారు. మరి ఈరోజు ఆయన మీద నమ్మకం ఉంది రాష్ట్రానికి. ఆయనది చెప్పినట్టు చెప్పినట్టు చేశాడు. నవరత్నాలు మేనిఫెస్టో అంటే ఈ రకంగా బుట్టదాఖలు చేసే విధంగా కాదు, తెలుగుదేశం మేనిఫెస్టో లాగా కాదు. భగవద్గీత అనుకున్నాడు, ఖురాన్ అనుకున్నాడు, బైబిల్ అనుకున్నాడు, పదే పదే చెప్పాడు. చెప్పిన మాట ప్రకారం మరి గొప్పగా సంవత్సర కాలంలోనే భయానకమైనటువంటి సిచ్యువేషన్ కరోనా ఉన్నప్పటికి కూడా మరి గొప్పగా చేసి చూపించినటువంటి యోధులు గౌరవనీయులు ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారని కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటున్నాం. మరి ఆయన పార్టీలో ఉండడం మా అదృష్టం. ప్రేమానురాగాలతో దగ్గర తీసుకునే వ్యక్తిత్వం వారు, గొప్పగా మరి ప్రజలను ఆదరించే గుణం కూడా వారిది. వారికి తెలుసుకోవాల్సిన నేను కార్యకర్తలకు కానీ నాయకులకు కూడా అందరికీ మనవి చేస్తున్నాను, సమయానికి ఆయన గుర్తొస్తే మనకు ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరుగుతుంది. ఆ గుర్తు రావడంలో మనిషిగా ఎక్కడైనా పొరపాటు జరిగినప్పుడే కొంత దురదృష్టం మనం వెంటాడుతుందే తప్ప సమయానికి గుర్తు చేసే గుణవంతులుగానే ఆయన దగ్గర ఉన్నప్పుడు ఖచ్చితంగా మంచి జరుగుతుందని కూడా నేను మనం మీకు మనవి చేస్తున్నాను. మరి అట్లాంటి వ్యక్తిత్వంతో ఈరోజు ముందుకెళ్తున్నాడు. ఎక్కడికి వెళ్ళినా ఆయన చేసిన సంక్షేమ ఫలాలు ఫలితాలు అనుభవించారు, దూరదృష్టితో చేశారు. ఈరోజు ఏ పథకం చూసినా కుంటి కుంటి సాకుతో జరుగుతుందే తప్ప, సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు తప్ప మరి త్రికరణ శుద్ధి లేదని సభాముఖంగా మనం చేస్తున్నాం. మొదటిది పెన్షన్లు అన్నారు.
మా ఆయన పద్ధతిగా చెప్పాడు, రాష్ట్ర పరిస్థితి తెలుసు, చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని ఎంత అప్పుల పాలు చేశారో తెలుసు. మనసున్న పద్ధతి ప్రకారం దఫాలుగా పెంచుకుంటూ పోతూ మూడు వేల రూపాయలు ఇస్తానని మాత్రమే చెప్పగలిగాడు. పద్ధతిగా ఇచ్చారు. అదే రకంగా కొత్త పెన్షన్లు కూడా ఇస్తూ వస్తూ వచ్చారు. మరి ఈరోజు అది మన్నన పొందిన తర్వాత దాన్ని దూరదృష్టితో దుర దూరదృష్టితో దురాలోచనతో చంద్రబాబు గారు ఆ పథకాన్ని ఇస్తాను అని చెప్పేసి ఈరోజు ఐదు లక్షల పథకాలు కోత కోశారు. ఇంకా కోత కోయబోతున్నారని కూడా మేము మనం చేస్తున్నాం. పెంచడం ఒకటే కాదు, నువ్వు పర్ఫెక్ట్గా ఇస్తున్నావా? సంవత్సర కాలమైంది, ఎన్ని కొత్త పెన్షన్లు ఇచ్చావని నేను ఈ సందర్భంగా అడుగుతున్నా. మరి మీరు అన్నట్టు యాభై తొమ్మిది సంవత్సరాల వాళ్ళు అరవై సంవత్సరాలకు వచ్చి ఉంటారు కదా, మరి కొత్త పథకాలు ఇస్తున్నావా? కొత్తగా ఎవరికైనా పెన్షన్లు ఇచ్చావా? ఇంక ఇచ్చేదే ఉండదు, ఉండేటివి కోసుకుంటూ పోతున్నారని కూడా మనవి చేస్తున్నాం. మరి అదే రకంగా అమ్మఒడి గొప్పగా ఆదరణ జరిగింది. భారతదేశ చరిత్రలోనే ఇంత గొప్ప పథకం ఎక్కడా లేదు. దానికి బేస్ మా దివంగత నేత గౌరవనీయులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ పెట్టారు. ఎంతోమంది ఉద్యోగస్తులు ఇంజనీరింగ్ చేసుకుంటూ ఈరోజు అమెరికాలో మరి కూలి పని చేసుకునేటువంటి కుటుంబం నుంచి ఈరోజు అమెరికాలో ఉద్యోగాలు చేసే స్థాయికి ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పు తీసుకుని వచ్చినటువంటి మరి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దివంగత నేత, ఆయన స్ఫూర్తిని బేస్ చేసుకొని మా ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటవ తరగతిని ఫస్ట్ క్లాస్ నుంచి కూడా మరి అమ్మఒడికి మరి చేయడం జరిగిందని కూడా నేను మనవి చేస్తున్నాను. పదిహేను వేల రూపాయలు దాంట్లో మెయింటెనెన్స్కి ఆ రోజు చేయడం దానికి డైవర్ట్ చేస్తే గగ్గోలు పెట్టారు. ఏదో మాట తప్పినట్టు మాట్లాడారు. మీరు చేసింది ఏంటి, నీకు ఇస్తా నీకు ఇస్తా నీకు ఇస్తానని చెప్పి మాట్లాడారు. పదిహేను వేల రూపాయలు ఇస్తానని మాట్లాడారు. ఈరోజు మరి తల్లి వందనం ఏ రకంగా సన్నాయి నొక్కు నొక్కుతున్నారు మీ అందరికీ నేను స్పష్టం చేస్తున్నాను.